కరీంనగర్ జిల్లా ఖాజీపూర్కు ఆర్టీసీ బస్సు సదుపాయం లేక తీవ్ర అవస్థలు పడుతున్నారు. కార్పొరేషన్కు కూతవేటు దూరంలో ఉన్న ఈ గ్రామంలో రోడ్డు సౌకర్యం సరిగా లేదు. దీంతో విద్యార్థులు, ఉద్యోగులు, రోజువారీ కూలీలు నానా తంటాలు పడుతున్నారు. సరైన రోడ్లతో బస్సు రూట్ వేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఇక ఖాజీపూర్ పరిస్థితులపై మా కరీంనగర్ కరస్పాండెంట్ రవికుమార్ మరింత సమాచారం అందిస్తారు.
కాజీపూర్ గ్రామంలో ఉన్నాము. ప్రస్తుతం మనతో మాట్లాడుతందుకు గ్రామ ప్రజలు ఇక్కడ ఉన్నారు. వారు మాట్లాడి తెలుసుకుందాం. ఈ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే కోణంలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఈ గ్రామంలో ఎప్పటి నుంచి ఉంటున్నారు? ఎలాంటి అభివృద్ధి జరిగింది?
కాజీపూర్ అభివృద్ధి అంటే ఏం లేదు, కానీ మెయిన్గా ఇంపార్టెంట్గా కావాల్సింది ఇందిరమ్మ ఇల్లు రావట్లేదు ఇంతవరకు, అదొకటి. ఎల్లమ్మ టెంపుల్, పోషమ్మ టెంపుల్ అనేటి మెయిన్ సమస్య ఎప్పుడంటే గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అట్నే పెండింగ్ ఉంటుంది. ఇప్పటి వరకు కూడా క్లియర్ చేస్తలేరు. ఎవరు వచ్చినా పెండింగే ఉంటుంది. ఏ అధికారులు వచ్చినా చేస్తాం చూస్తాం అంటారు తప్ప చేయటం లేదు. మెయిన్ అంటే ఎల్లమ్మ టెంపుల్, పోషమ్మ టెంపుల్ అభివృద్ధి అనేది జరగడం లేదు. తొవ్వాలి దారి లేక ప్రజలు ఇబ్బంది పడుతారు చాలా. మెయిన్ శ్మశాన వాటిక కోసం ఈ మూడు టె మూడు టెంపుల్ మూడు దారులు ఇబ్బంది ఉంది బాగా. చాలా గ్రామ ప్రజలు మెయిన్గా ఇబ్బంది పడేది అదే.
గతంలో పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం పాలించినప్పుడు అభివృద్ధి ఎలా జరిగింది?
అక్కడికి దారి అంటే ఏం లేదు, ప్రజలు సహకరించితే చేస్తా అని చెప్పి గత పాలకులు చెప్పారు. ఇప్పుడు ఉన్నవారు వాళ్ళు చేయలేదా అని చెప్పి ఇట్లనే పెండింగ్ వాళ్ళు వీళ్ళు అని చెప్పుకుంటే పెండింగ్ ఉంటుంది. అదే సమస్య ఇప్పుడు ఇంకా అట్నే కొనసాగుతుంది.
అంటే ఈ ఊర్లో అసలు డెవలప్మెంటే కాలేదా?
డెవలప్మెంట్ అంటే అయింది, కాలేదని నేను చెప్పట్లేదు, కానీ ఇప్పుడు ఆగిపోయిందని అనిపిస్తుంది.
అంటే ఏమేమి పనులు కావాలి ఇంకా మీకు?
ఇందిరమ్మ ఇల్లే కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ సమస్య కావచ్చు, ఏదైనా పనులు అనేది జరగడం లేదు ఇప్పుడు ప్రస్తుతం.
మరికొందరు ఉన్నారు ఇక్కడ మనతో మాట్లాడుతందుకు. చెప్పండి ఇక్కడ.
నా పేరు శ్రీనివాస్ గౌడ్, కొత్తపల్లి మండల్, కాజీపూర్ గ్రామం. మా ఊర్లో ప్రధానమైన సమస్యలు చాలా ఉన్నాయి. అవి రోడ్ల సమస్యలు బాగా ఉన్నాయి, ఇబ్బందిగా ఉంది. మా ఊర్లో శ్మశాన వాటిక త్రీ మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దానికి రోడ్డు సరిగా లేదు. ఒక వర్గం వారు కొద్ది రోడ్డు ఇవ్వడం, ఇంకో వర్గం వారు ఇవ్వకపోవడం వల్ల అది అక్కడికే స్టాప్ అయిపోయి గుంతలు గుంతలుగా ఉండి వర్షం కొట్టిందంటే మోసుకెళ్ళలేని పరిస్థితి ఉంది. అప్పుడు కట్టేటప్పుడు కూడా రోడ్డు చూసిన తర్వాత శ్మశాన వాటిక అనేది కట్టాలి. కాకపోతే రోడ్డే లేదు, శ్మశాన వాటిక కట్టినారు. ఎందుకంటే అది రైతుల భూములలోకి వెళ్ళి పోవాలి. ఇప్పుడు ఎవరైనా రైతులు అంత ఈజీగా ఒప్పుకోలేరు. అది ఒక పెద్ద సమస్య. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అదే రోడ్లో పోచమ్మ టెంపుల్ ఉంది. మా ఊర్లో ప్రతి ఒక్క ఇంటి నుండి ప్రతి రోజు వెళ్తూ ఉంటారు అడిగి. దానికి కూడా పెద్ద సమస్య. ఇప్పుడు పోలేని పరిస్థితి. ఒడ్ల మీదకి వెళ్ళి పోతే కింద పడి కాలు ఇరిగిన రోజులు కూడా ఉన్నాయి. అది ఒక పెద్ద సమస్యగా ఏర్పడింది. ఇంకోటి ఎల్లమ్మ టెంపుల్ ప్రధానమైంది. మా ఊర్లో ఒక టెంపుల్ ఉంది, నలుగురు పోయేది అంటే ఎల్లమ్మ టెంపుల్. ఆ పక్కనే రైతులకు సంబంధించింది పెద్ద నరసింహ టెంపుల్ అనేది ఒకటి ఉంది. అది కూడా మేము మా తాతల కాలంకి వెళ్ళి ఒక రోడ్డు నుండి నడిచిపోయేటోళ్ళం. అది ఏమైంది అంటే గంగుల్లా ఫామ్ హౌస్కి దగ్గరలో ఉంటుంది.
గంగుల కమలాకర్ గారు మా ఎమ్మెల్యే గారు అది కొనడం జరిగింది. మధ్యలో ఒక పది ఎకరాలు పదిహేను ఎకరాలు కొనడం జరిగింది. కొన్న తర్వాత ఫినిషింగ్ చేయడం జరిగింది. ఫినిషింగ్ చేసిన నుండి మాకు తొవ్వ అనేది కరువు అయిపోయింది. ఫస్ట్లో ఏం చేసిండు, మీకు పొయ్యి అంతా తీస్తా పొయ్యి అంతా తీస్తా అని చెప్పేసి ఒక రోడ్డు పెట్టేసిండు. ఇక అది ఇసుక ట్రాక్టర్ల వల్ల ఊకే పోతున్నాయి, ఆ చెట్లని ఖరాబ్ చేస్తున్నాయి అని అయితే మూసేసిండు. దాన్ని ఏం చేసిండు, ఒక మనిషి నడిచిపోయేటట్టే చేసిండు. మా ఎమ్మెల్యే గారు దయతలుచు ఏదో విధంగా మాకు ఆ రోడ్డు ఒకటి సాఫ్ చేసి ఇస్తే మా ఈ ముప్పై కుటుంబాలు ఒకటి బ్రతకగలుగుతాయి, మరియు మా విలేజ్ వాళ్ళంతా దేవుని దగ్గరికి వెళ్ళగలుగుతారు. అదొక సమస్య, పెద్ద సమస్య మాకు. అది ఎంత తొందరగా తీరిస్తే ఎమ్మెల్యే గారు మేము అంతా ఆయనకు రుణపడి ఉంటాం.
నా పేరు రమేష్, మాది కాజీపూర్ గ్రామము, కొత్తపల్లి మండలము. ప్రధాన సమస్య ఏంటంటే మా ఊరికి బస్ సౌకర్యం లేదు. కూతవీటి దూరంలో ఉన్న కరీంనగర్ కనీసం పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మా కరీంనగర్. ఇప్పటికీ నేను పుట్టినప్పటి నుండి ఒక రెండు మూడు సంవత్సరాలు మాత్రమే ఆ బస్సు చూసినాను మా ఊర్లో. ఇప్పటి వరకు కూడా బస్సు సౌకర్యం లేదు. మోడల్ స్కూల్ ఎలగందలకు చదువుకునే విద్యార్థుల సంఖ్య దాదాపు ఒక ముప్పై ఇరవై ఐదు నుండి ముప్పై మంది విద్యార్థుల సంఖ్య ఉంటుంది. వారికి కూడా బస్సు సౌకర్యం లేక ఆటోలో పోతా ఉంటే ఆ డస్ట్, ఇక్కడ గ్రానైట్ వ్యవస్థ బాగా జరుగుతుంది. ఆ డస్ట్కు ఇబ్బందులు పడి ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలకు జలాలు రావడము, జలుబు రావడము, ఆ డస్ట్కు చాలా అవస్థలు పడుతున్నారు. లంగ్స్ ఈ లంగ్స్ ప్రాబ్లం కూడా ఏర్పడుతుంది. ఆరోగ్యరీత్యా కూడా చాలా అవస్థలు పడుతున్నారు మా కాజీపూర్ ప్రజలము. ఈ డస్ట్ మీద కానీ, ఈ శ్మశాన వాటిక రోడ్ల మీద కానీ ఎలాంటి చర్యలు ఇప్పటివరకు కూడా తీసుకో తీసుకోలేదు. ఇలాంటి వారి ఇలాంటి వాటి మీద ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకొని ఈ దారులు కానీ ఈ డస్ట్ డస్ట్ రూపుమాపే వ్యవస్థను ఏదైనా ఆలోచించి బస్సు సౌకర్యము ఇవన్నీ కల్పించాలని కోరుకుంటున్నాను.
ఆ టీఆర్ఎస్ ప్రభుత్వంలో డాంబర్ రోడ్లు అట్లా చేయించారు.
ఇంకేం కావాలి ఇక్కడ ఊరు ఊరు కోసం?
ఊర్ల సమస్యలు అంటే రోడ్ల, దేవుళ్ళ దగ్గర గుడులకు రోడ్లు లేవు. మొత్తం శ్మశాన వాటికైనా, పోషమ్మ గుడికైనా, ఎల్లమ్మ టెంపుల్కైనా రోడ్లు లేవు. అది ఒడ్ల మీదకి పోవడం అయినా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు.
ఓకే, అంటే ఇక్కడ ఇక్కడ ప్రజల కోసం ఏదైనా హాస్పిటల్ కానీ ఎలాంటి
హాస్పిటల్ కావాలి, బస్సు రావాలి. ఇప్పుడు ఏదైనా ఊర్ల పొంటి పోవడానికైనా ఇబ్బంది పడుతున్నారు బాగా మంది. ఉన్న వాళ్ళు ఏమో బండ్ల మీద పోతుర్రు, లేని వాళ్ళు ఏమో నడుచుకుంటూ పోతుర్రు.
దాదాపు ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
మూడు కిలోమీటర్లు ఉంటుంది బౌపేరు రావడానికి. ఆ ప్రతి ఒక్కరు నడుచుకుంటూ పోతే ధూళితోటి ఇప్పుడు డస్ట్ వల్ల, ఫ్యాక్టరీల వల్ల బాగా ఇబ్బంది పడుతున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరాల కాలంగా వస్తుంది. ఈ సంవత్సరం కాలంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది?
ఎలాంటి అంటే అభివృద్ధి అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం కాలే. ఒక సిటీ లైట్లు ఏమో పట్టుకొచ్చారు, సిటీ లైట్లు రోడ్డు వర్క్లు అయితే చేసారు.
ఇంకేమి ఇప్పుడు
ఇంతవరకు అయితే ఏం జరగలే.
ఇది మనతో మాట్లాడుతున్నందుకు మరికొందరు కూడా ఇక్కడ ఉన్నారు, వారి మాటలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ ఊర్లో మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు? అసలు ఎలా జరిగి ఎలా ఉంది ఈ ఊరు ఎలా ఉంది?
ఇప్పుడు ఇరవై సంవత్సరాలు సార్ నేను ఉండబట్టి ఇక్కడ.
దాదాపు ఒకటి రోడ్ అయింది, చిన్న చిన్న రోడ్లు, డ్రైనేజ్ చిన్నగా అయింది. కానీ ఇంకా మాకు లింక్ రోడ్ కావాలి. ఈ మల్లపూర్ నుంచి ఇటు లింక్ రోడ్ అయితే బస్సు వస్తుంది ఆటోమేటిక్గా. అదొకటి చిన్న బ్రిడ్జి కట్టాలి. ఈ కంపల్సరీ బాగా అందరికీ అవసరం, మల్లపూర్ వాళ్ళకి కానీ మాకు కానీ. అట్లాగే మాకు బస్సు సౌకర్యం కూడా కావాలి సార్. బాగా బస్సు సౌకర్యం కూడా ఇబ్బంది అవుతుంది. ఆడోళ్ళు కానీ చుట్టాలు కానీ వాళ్ళు వస్తే నడుచుకుంటూ పోతుంది, ఇబ్బంది అవుతుంది. ఆటోలు కూడా లేవు సరిగా.
ఓకే.
బస్సు ఇంపార్టెంట్. అట్లా అలాగే ఈ ఎల్లమ్మ గుడికి వాటికి కూడా దారులు కావాలి, బస్సు కావాలి, ఈ లింక్ రోడ్డు కావాలి మాకు. ఇది ప్రభుత్వ పాఠశాల ఉంది.
ప్రభుత్వ పాఠశాల ఉందా?
ఒకటి హాస్పిటల్ కూడా లేదు, ఒక సెంటర్ అయితే బాగుంటుంది.
ఉమ్.
ఇంత ఆశా వర్కర్ను మన సిస్టర్ వస్తుంది, అంతేగాని హాస్పిటల్ సౌకర్యం లేదు సార్.
ఓకే. ఉమ్.
పశువుల హాస్పిటల్ కూడా లేదు మాకు. పశువుల హాస్పిటల్ కావాలి, అలాగే ఒకటి సెంటర్ కూడా హాస్పిటల్ కూడా ఉంటే బాగుంటుంది సార్.
ఉమ్.
ఈ లింక్ రోడ్ కావాలి మాకు మెయిన్. అయితే బస్సు సౌకర్యం ఆటోమేటిక్గా వస్తుంది. బస్సు కూడా కావాలి సార్ మాకు ప్రస్తుతానికి.
ఓకే.
అది ఇబ్బందులు బాగుంది.
మొత్తానికైతే కాజీపూర్లో సర్పంచ్ అండ్ ఉప సర్పంచ్ చెప్పుకొచ్చేది ఏంటంటే గ్రామంలో అభివృద్ధి చేయాల్సిన పనులు కొ- ఇంకా మిగిలే ఉన్నాయి. చేసిన అభివృద్ధులు కొన్ని అయినప్పటికీ ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. కాబట్టి మేము మళ్ళీ పో- స్వా- లోకల్ స్థా- స్థానిక ఎన్నికల్లో మాత్రం పోటీ చేస్తే మాకు కొంచెం అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. గత ప్రభుత్వంలో చేసిన అభివృద్ధినే చూసుకొని కూడా ప్రజలు కూడా ఓటు వేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్పుకొస్తున్నారు. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, mega nine TV, Kazipur నుండి కరీంనగర్.